రక్షతి అన్నారు పెద్దలు ఎస్ సో ఈ రోజు మనం మాధాపూర్ దగ్గరలోని ఫ్లోరమ్స్ నర్సరీ ఫామ్ దగ్గరకి అయితే వచ్చేసాము సో ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరు హోమ్ గార్డెన్ టెర్రస్ గార్డెన్ ప్రతి ఒక్కరు స్టార్ట్ చేస్తున్నారు సో ఈ రోజు వీటి మీద ఒక స్మాల్ లుక్ లుక్దాం ఇండోర్ ప్లాంట్స్ అవుట్డోర్ ప్లాంట్స్ సో ఎలా ఉన్నాయి కేవలం ట్వంటీ రూపీస్ తోటి స్టార్టింగ్ ప్రైస్ ఉందంట సో లెట్స్ వాచ్ సో ఈ ఫామ్ కి సంబంధించిన రామ్ కుమార్ గారు ఉన్నారు ఒకసారి వెల్కమ్ చెప్పేద్దాం సో హాయ్ సార్ సో ఏంటి సార్ ఏంటి నర్సింగ్ ఫార్మ్ ప్రతి ఒక్కరు ఈ జనరేషన్ లో వేరే వేరే బిజినెస్ చేస్తుంటే మీరేంటి నర్సింగ్ ఫామ్ సైడ్ వచ్చారు నాకు ఫస్ట్ నుంచి ప్లాన్స్ అంటే చాలా ఇష్టం అండి ఓకే సో ఆ ప్యాషన్ తో మనం నేను వేరే జాబ్ చేసి ఉన్నా జాబ్ వదిలేసి ఈ ఫీల్డ్ లోకి వచ్చాను కంప్లీట్ గా సో మనము ట్వంటీ ట్వంటీ లో కాకినాడ లో స్టార్ట్ చేసాం ఫస్ట్ స్టోర్ ఓకే కాకినాడ భావనగూడ సెంటర్ లో స్టార్ట్ చేసాము స్టోర్ లో పెట్టాము తర్వాత హైదరాబాద్ రావడం జరిగింది ఇక్కడ మనం స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అవుతుందండి సో ఒకసారి చూద్దాం మొత్తం అంతా నర్సింగ్ ఒకసారి చూద్దాం సో మామూలుగా అయితే ఇప్పుడు అసలు స్టార్టింగ్ ప్రైస్ మనకి ఎంత నుంచి ఉన్నాయి సో అవుట్డోర్ ప్లాంట్స్ వచ్చి ఫ్లవరింగ్ ప్లాంట్స్ స్టార్టింగ్ చూసుకుంటే టెన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి టెన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయా సో ఇది మల్లె మొక్క కదన్నా అవునండి సో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి ఉన్నాయండి మన దగ్గర మల్లె మల్లె ఇప్పుడు నా దగ్గర రెండు వెరైటీస్ ఉన్నాయండి టూ వెరైటీ టూ వెరైటీస్ ఇప్పుడు మీరు పట్టుకున్న చూసారు ఇది దీన్ని స్టార్ మల్లి అని పిలుస్తారు స్టార్ జాస్మిన్ అంటారు ఇది అన్ని సీజన్ లో ఫ్లవరింగ్ వస్తుంది ఓకే అన్ని సీజన్ లో అంటే మీకు ఎండాకాలము వర్షాకాలము అన్ని సీజన్ లో కవరింగ్ వస్తుంది ఇది చూసారంటే నార్మల్ మనకి దొరికి ఎక్కువ దొరికి మళ్ళీ ఇది రౌండ్ మళ్ళీ దీన్ని బొండు మళ్ళీ అని పిలుస్తారు సో ఇది ఓన్లీ సీజనల్ అండి ఓన్లీ సమ్మర్ లో ఓన్లీ సమ్మర్ లో వస్తుంది ఇది క్రేపర్ లో పెరిగిపోతుంది అండి సో దీనికి మెయింటెన్స్ ఎలా ఉంటుంది జస్ట్ దీనికి పురుగు పట్టి ఛాన్సెస్ ఉంటాయండి దీనికి మనం పెస్టిసైడ్ కొట్టుకోవాల్సి వస్తుంది ఎప్పుడైనా ఆకులు పురుగు పట్టినప్పుడు ఇమీడియట్ గా తీసుకుంటే నెక్స్ట్ దానికి స్ప్రెడ్ అవకుండా ఉంటుంది ఎక్కువ స్ప్రెడ్ అయిపోతే మనం స్ప్రే చేయాల్సి ఉంటుంది అని ఫెర్టిలైజర్ ఉంటుంది అది ఇచ్చుకుంటే బాగా పెరుగుతుంది ఫ్లవరింగ్ డౌట్ ఉంది సో వీటిని ఇలా తుంచి ఒకవేళ పక్కన పెడితే వస్తుందండి మొక్క ఇది ఒక ప్రాసెస్ ఉంటదండి హార్మోన్ ఇవ్వాలి సెటెన్ డిగ్రీస్ అంటు కట్టడం అంటారు కదా సో మళ్ళీ ఇప్పుడు దీన్ని ఇలా వంచేసి సాయిల్ లో పెట్టేసాం అనుకోండి అయితే వేరే ప్లాంట్ అయిపోతుంది ఓకే సో అయితే ఇప్పుడు మన కోసం రాము గారు ఒక స్మాల్ టిప్ ఇవ్వబోతున్నారు అందరూ ఖచ్చితంగా ఫాలో అవ్వండి సో మల్లె మొక్కల్లో ఎక్కువగా చాలా మంది టెర్రస్ గార్డెన్ లో కూడా ఈ మధ్య సో గుత్తులు గుత్తులుగా పూలు పూయిస్తున్నారు సో ఎలాంటి లిక్విడ్స్ లేకుండా న్యాచురల్ గా గుత్తులు గుత్తులు పోయాలంటే మీరు ఇచ్చే ఒక స్మాల్ టిప్ ఇప్పుడు ఎలా ఉందంటే వెర్మీ వాష్ అని దొరుకుతుంది వెర్మీ కంపోస్ట్ ఉంటుంది కదా అది ఆ దాన్ని లిక్విడ్ లో చేసుకోవాలండి ఓకే మట్టిని మనం మట్టి వాటర్ లో పోసుకుంటే వాటర్ వస్తుంది కదా ఆ వాటర్ ని స్ప్రే చేస్తే కూడా మంచిగా ఫ్లవరింగ్ వస్తుంది షెల్స్ తీసుకుని ఆ దాంట్లో వాటర్ వేసా వాటర్ తీసుకోవడం ఇలా నేచురల్ గా చేసుకొని చేసుకోవచ్చు ఫ్లవరింగ్ మంచిగా వస్తుంది దాన్ని కూడా ఓకే మంచి రిజల్ట్స్ చూడొచ్చు చూడొచ్చు ఇప్పుడు నర్సింగ్ ఫామ్ లో నాకు డౌట్ ఉందన్న యాక్చువల్లీ నర్సింగ్ ఫామ్ నుంచి తీసుకెళ్లేటప్పుడు వాటికి ఇప్పుడు మనం చూసాం కదా పూలు ఇక్కడ మనం చూడొచ్చు గుత్తులు గుత్తులుగా పూలు కనిపిస్తున్నాయి సో తీసుకెళ్లిన తర్వాత నర్సరీలో ఉన్నంత హెల్దీగా సో మనం ఇంటి దగ్గర పెట్టుకుంటే ఎందుకని ఉండవు అంత చాలా మంది నన్ను అడుగుతూ ఉంటారు నేను అంటే నర్సరీ నర్సరీకి కొన్ని సీక్రెట్స్ ఉంటాయండి మా దగ్గర ఉన్నప్పుడు మేము ఎవ్రీ వీక్ స్ప్రే చేస్తాం కెమికల్ స్ప్రే చేస్తాం జనరల్లీ నేను ఏం చెప్తాను కస్టమర్స్ కి ఏం చెప్తాను మనం ఏదైతే తింటామో వెజిటేబుల్స్ కి అన్నిటికీ ఆర్గానిక్ గా చేసుకుని ఆర్నమెంటల్ ప్లాంట్స్ ఫ్లవరింగ్ ప్లాంట్స్ కి మనము కెమికల్స్ ఉంటాయి కెమికల్ కొట్టుకుంటే ప్రాబ్లమ్ ఏం లేదు అని ఉంటుంది జస్ట్ త్రిబుల్ నైన్టీన్ అని ఉంటదాం ఆన్లైన్ లో దొరుకుతుంది వాటర్ లో కలుపుకొని ఫైవ్ గ్రామ్స్ పర్ లీటర్ కలుపుకుని స్ప్రే చేస్తే చాలు ఓకే అది చేసుకోవాలి పెస్టిసైడ్ ఒకటి కొట్టుకోవాలి పురుగు పట్టుకుని కొట్టుకుంటే చాలు ఈ రెండు కేరింగ్ తీసుకుంటే చాలు అయితే ఇప్పుడు మన దగ్గర ఉన్న ఈ రెండు వెరైటీస్ అంటే తీగ టైప్ లాగా వెళ్ళే లేకుంటే నాలుగు బుష్ వెరైటీ అండి బుష్ వెరైటీ స్టార్మల్ బుష్ వెరైటీ

కుండీలో మనం పెట్టుకోవచ్చు జనరల్ దీనికి ట్వెల్వ్ ఇంచ్ పాటు మినిమం పెట్టుకోవాలండి ఇంకా ఎక్కువ పాటు పెట్టుకుంటే బెటర్ మినిమం అయితే ట్వెల్వ్ ఇంచ్ పాటు పెట్టుకోవాలి ట్వెల్వ్ ఇంచ్ పాటు పెట్టుకోవాలి ఇదేంటన్నా దీని పేరు ఇఫోర్ అండి ఇఫోర్ పియా జనరల్ ఈ ప్లాంట్ ఎక్కువ మనం అవుట్ డోర్స్ లో పెట్టుకుంటారు అంటే చాలా చోట బయట ఆవులు గేదులు వచ్చి తినేస్తా ఉంటాయి కదా దీన్ని చూసారంటే ఉంటాయి అండి అవును సో ఈ ముళ్ళు ఉండడం వల్ల ముట్టుకోవాలి ఇది టైప్ ఆఫ్ డెజర్ట్ ప్లాంట్ దీనికి ఏంటంటే మనము వాటర్ తక్కువ ఇచ్చుకుంటూ ఉండాలి వాటర్ మంచిగా ఈ టైప్ లోనే వెరైటీస్ ఉంటాయి అనుకుంటుంది కదా నేను వేరే మోడల్ చూసాను ఒక త్రీ ఫోర్ లీవ్స్ ఒక పువ్వులే ఉంటుంది రోజులుగా ఉంది వేరే మోడల్ అన్నది వేరే మోడల్ అండి సో అన్న దీని పేరు ఏంటి బియా ఒకసారి మొత్తం చూపించండి చాలా వేరు అది వేరు మళ్ళీ సేమ్ సేమ్ అట్లానే ఉంది ఇది వేరే వెరైటీ కదా సో ఇది ఫోర్ బియన్ అండి ఫోర్ బియన్ దీంట్లో ఇది నార్మల్ వెరైటీ అది డార్క్ వెరైటీ అని పిలుస్తారు ఏదైతే కొట్టిగా ఉండిపోతుందో దాని డార్క్ వెరైటీ అంటారు ఓకే ఇది ఇప్పుడు ఇవి కూడా బయట పెంచుకోవచ్చు లోపల పెంచుకోవచ్చు అవుట్డోర్ అండ్ కంప్లీట్ అండ్ ఇండోర్ కాదు ఇదంతా అవుట్డోర్ అండ్ కంపల్సరీ దీనికి టూ త్రీ టూ టు త్రీ అవర్స్ ఎండ పడాలి ఎండ పడాల్సింది కంపల్సరీ పడాలి ఓకే సో అదేంటిదన్న ఇది కూడా టికోమాలో ఒక వెరైటీ అండి టికోమా ఇప్పుడు టికోమా అక్కడ చెప్పాను కదా పింక్ చెప్పాను కదా దాని దీంట్లో ఇది ఒక వెరైటీ సో ఇది లైట్ పింక్ వస్తుంది ఓకే లైట్ పింక్ వైట్ కలర్ కదా అవునండి ప్లాంట్ స్టార్టింగ్ ప్లాంట్ అని చెప్పాను కదండి ఇదే ఆ ప్లాంట్ దీన్ని పోటల్గా అని పిలుస్తారు మనము గడ్డి గులాబీ అని పిలుస్తాం దీంట్లో రెండు రకాలుంటాయి ఇది సింగిల్ పెట్టలు వస్తుంది దీంట్లో డబుల్ ఉంటుంది ఇది ముద్దా అంటారు కదా డబుల్ పెట్టాలని పిలుస్తారు ఎన్ని టైప్స్ ఉంటాయి కదా దీంట్లో కలర్స్ ఉంటాయి అండి టూ టైప్స్ ఉన్నాయి దీంట్లో కలర్స్ ఉంటాయి దీంట్లో ఓకే సో ఎన్ని రకాలు ఉన్నాయండి మన దగ్గర ఫ్లవర్ కలర్ సిక్స్ కలర్స్ ఉంటాయండి మన దగ్గర సిక్స్ కలర్స్ ఉంటాయి ఓకే ఇది వచ్చేసి టెన్ రూపీస్ కదా ఇవి యాక్చువల్లీ అంటు కట్టడం లాంటిది ఇది ఇప్పుడు పక్కన తుంచి పక్కన పెట్టేస్తే మళ్ళీ మనకి ఫామ్ సో ఇది మనకి టెన్ రూపీస్ కి అంత తక్కువ దొరకడానికి రీజన్ ఏంటంటే జస్ట్ దీన్ని ఎలా తుంచి మనం ఎలా సాయిల్ లో పెట్టుకుని ఇది ఒక ప్లాంట్ అయిపోతుంది అండి సో అందుకని దీని చాలా తక్కువ ప్రైస్ కి వస్తుంది ఒక ప్లాంట్ తీసుకుని మనం ప్రాప్గేట్ చేసుకోవచ్చు జనరల్ కస్టమర్స్ కి ఏం చెప్తానంటే ఒక్క కలర్ కి ఒక ప్లాంట్ తీసుకోండి మీరే అప్పుడు గిఫ్టింగ్ ఇవ్వడం కూడా మీరే తయారు చేసుకోవచ్చు అని చెప్తా ఉంటారు ఓకే దీనికి లైఫ్ అనేది ఎన్ని రోజులు ఉంటుంది ఎప్పటికీ బాడవదండి వాటరింగ్ ఇచ్చుకుంటే అలాగే ఎప్పుడు ఉంటుంది ఇది అన్ని సీజన్ లో ఫ్లవరింగ్ వస్తదండి అండి ఇదేంటి ఆల్ మిక్సింగ్ ఇది డబుల్ కలర్ వస్తుంది అండి డబల్ కలర్ కలర్ మిక్స్ అయిపోతా ఉంటాయండి ఇవి కాయంతకం పూలు కదా ఇవి గడ్డి గులాబీ సారీ భోగన్ ఇది అండి భోగన్ సో ఇదంతా ప్రైస్ ఎంత ఇవి హండ్రెడ్ రూపీస్ పడుతుంది హండ్రెడ్ రూపీస్ త్రీ కలర్స్ సో ఈ బోగన్ అనేది మనకి ఈ రైని సీజన్ లో ఫ్లవరింగ్ ఉండదు మిగతా సీజన్ లో ఫ్లవరింగ్ సమ్మర్ లో ఎక్కువ సమ్మర్ లో ఫుల్ ఫ్లవరింగ్ వస్తుంది ఫుల్ ఫ్లవరింగ్ వస్తుంది సో ఎంత మనకి మొక్క పైన ని బట్టి కింద పాట్ అనేది ఉండాలంటారా అంటే పెట్టుకోవడం బట్టి అండి జనరల్ బోగనవిలి బోగన్విస్ ఏం చేస్తారంటే కొంతమంది ల్యాండ్స్కేప్ లో డైరెక్ట్ భూములు వేస్తారు మనం డైరెక్ట్ గా భూములు వేసుకున్నప్పుడు ఇది బాగా పెరుగుతుంది ఎప్పుడైతే మనకి ఛాన్స్ లేదు టెర్రస్ మీద పెట్టుకోవాలంటే పోర్ట్ లో పెట్టుకుంటాం అంటే ఇది చాలా మంది ఏమనుకుంటారు అంటే అనేది కిరేపర్ యాక్చువల్ గా క్రేపర్ కావాలి నాకు బుష్ వెరైటీ కావాలి రెండు వెరైటీస్ లేవు ఒకటే వెరైటీ ఉంటుంది జనరల్ జనరల్ ఏమనుకుంటారు అంటే రెండు వెరైటీస్ ఉన్నాయనుకుంటారు దీన్ని కట్ చేసుకుంటే బుష్ లా ఉండిపోతుంది లేకపోతే క్రేపర్ లా పెరుగుతుంది ఓకే దీన్ని ఇప్పుడు తీసుకెళ్లి టెర్రస్ గార్డెన్ గా టెర్రస్ గార్డెన్ లో కూడా పెంచుకోవచ్చు హ్యాపీగా పెంచుకోవచ్చు లో మెయింటెనెన్స్ ప్లాంట్ పురుగు పట్టదు దీనికి అసలు పురుగు పట్టదు ఎక్కువ వర్క్అౌట్ చేయను అవసరం లేదు జస్ట్ వాటర్ ఇస్తే చాలు అంతే గుత్తులు గుత్తులుగా పూలు పూస్తున్నాయి కదా కరెక్ట్ కరెక్ట్ ఓకే ఇవి ఎన్ని కలర్స్ ఉన్నాయి అన్న మన దగ్గర ఇప్పుడు ఈ ఈ వెరైటీలో 3 కలర్స్ వస్తాయి అండి 3 కలర్స్ ఓకే సో నెక్స్ట్ వచ్చేసి ఇది షో నా అన్న ఇది షో షో కి యూస్ చేస్తారండి ఇది దేని టికోమా అని పిలుస్తారు తికోమా అనేది చాలా చాలా బాగా పెరుగుతుంది వైల్డ్ గా పెరుగుతుంది ఇది అన్ని సీజన్ లో ఫ్లవరింగ్ వస్తుంది అండి ఇది త్రోట్ ది ఇయర్ ఫ్లవరింగ్ వస్తూనే ఉంటుంది ఇది ఓకే సో ఇది చూసారు మీద పాట్ చూసారా ఇంచ్ స్పాట్ ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ వస్తుంది మీకు ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ వైల్డ్ గా పెరుగుతుంది మంచిగా పెరుగుతుంది అండి ఇది సో వీటికి లైఫ్ టైం ఎంత ఉంటుందండి ఇది ఎప్పుడు ప్లాంట్ అనేది ఎప్పటికీ పోవడం ఉండదు మనకి కేర్ తీసుకుంటే ఎప్పటికే పోదు ఏ ప్లాంట్ పోదు సో ఓవర్ వాటరింగ్ చేసేటం గానీ ఇప్పుడైనా పురుగు పెట్టినా మనకి కేర్ తీసుకోకుండా ఉండదు అలాంటి వేరే రీజన్స్ వల్ల పోతుంది అండి ప్లాంట్ కొంచెం కేర్ తీసుకుంటే బానే ఉంటుంది సో ఇక్కడ మందారాలు కనిపిస్తున్నాయి సో అన్న ఏంటి మందారాలు ఇప్పుడు సాధారణంగా ఎక్కువగా ఇప్పుడు మందార పూలని దేవులకు ఎక్కువగా పెడుతూ పెడుతూ ఉంటారు కదా సో ఇయర్ మొత్తం చూసే ఒక మొక్క చూపించండి నాకు సో ఇవన్నీ చూస్తే మీ హైబ్రిడ్ మందారాలు పెద్ద మందారాలు ఉన్నాయి చూసారా ఎస్ ఇవి పెద్ద ఫ్లవరింగ్ ఉన్నది ఇదంతా హైబ్రిడ్ అండి ఎస్ సో ఇంట్లో కొంచెం మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటది మనకు ఒకటి రెండు ఫ్లవర్స్ వస్తాయి సో ఈ మందారం చూసారంటే దీన్ని వైస్రే మందారం అంటారు సో మందారం సైజ్ చిన్నది వస్తది ఇది ఎక్కువ ఫ్లవర్ింగ్ వస్తుంది అండి ఒక ప్లాంట్ ఉంటే మనకు పర్ డే కి ఫైవ్ సిక్స్ మినిమం వస్తాయి ఫైవ్ సిక్స్ ఫ్లవర్స్ మినిమం వస్తాయి అండి ఫైవ్ సిక్స్ ఫ్లవర్స్ మినిమం వస్తాయి పర్ డే ఒక రోజుకి కొంచెం చెట్టు పెరిగినప్పటికి చాలా ఎక్కువ ఫ్లవరింగ్ వస్తుంది బెస్ట్ ప్లాంట్ అండి ఇది మందారం లో ద బెస్ట్ ప్లాంట్ ఇది దేని వయస్సు ఏమో అంటే చూడండి ఒకసారి దీనికి ఎన్ని బడ్స్ కలర్ ఫుల్ గా కనిపిస్తుంది మా బడ్స్ కూడా చూడండి చూసారండి సెవెన్ ఎయిట్ బడ్స్ ఉన్నాయి ప్రతి దాని స్టెంప్ కి బడ్స్ ఉన్నాయి చూసారా ఈజీగా గ్రో అవుతుంది జస్ట్ దీనికి నార్మల్ ఇందాక చెప్పినట్టు ఎంపిక ఇచ్చుకుంటే చాలు సో మనం డిఏపి స్టార్టింగ్ లో డిఏపియాల్సి వస్తుంది మోనోక్రాట్ స్ప్రే స్పేస్ చేసుకుంటే చాలు అండి ఓకే దీన్ని కూడా అంటు కడితే వస్తుందన్నమాట ఇది యాక్చువల్ కట్ చేసుకొని మీరు నెమ్మదిగా ఈ ప్లాంట్ కట్ చేసి వాటర్ లో పెట్టుకుని రూట్స్ వచ్చేస్తాయి రూట్స్ వచ్చినా సాయిల్ లో మార్చేసుకోవచ్చు ఈజీగా ప్రాపగేట్ అయిపోతుంది అండి ఎంత ఇదంత మన దగ్గర ఇది మన దగ్గర ఫార్టీ ఫైవ్ రూపీస్ ఫార్టీ ఫైవ్ రూపీస్ సో ఇప్పుడు ఇప్పుడు మందరాల్లో చాలా వెరైటీస్ ఉంటాయి కదా సో ఇది వచ్చేసి రెడ్ మన దగ్గర మొత్తం ఎన్ని వెరైటీస్ ఉన్నాయి నా దగ్గర ఇప్పుడు కలర్స్ ఉన్నాయి ఉన్నాయండి వెరైటీస్ లో మీకు వచ్చి హైబ్రిడ్ వెరైటీ ఒకటి ఉందండి దేశీ వెరైటీలు రెండు వస్తాయి సో హైబ్రిడ్ లో కలర్స్ ఉన్నాయి అండి ఒక ఫోర్ వెరైటీస్ ఉన్నాయి ర్యాక్ లో ఇంచు మంచిగా ఫోర్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి నాటులో చూసారంటే ఇది నార్మల్ రెడ్ కలర్ చూసారు చాలా రెడ్ డార్క్ రెడ్ డార్క్ రెడ్ ఇది దేశీ వెరైటీ ఇది దేశీ వెరైటీ చూసారు కదా ఇది దేశీ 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 నార్మల్ నార్మల్ నాట్ గులాబీ అంటారు నాట్ ఇది బందారం అంటారు అంటే యాక్చువల్లీ మందారాలు ఎక్కువగా చిన్న ప్రాబ్లం ఒకటి ఫేస్ చేస్తూ ఉంటారు సో ఇక్కడ ముడుచుకుపోవడం ఎక్కువగా వైట్ కలర్ ఏవో కనిపిస్తావు సో అలాంటివి రాకుండా ఉండాలంటే వైట్ మిల్లీ బాక్స్ వస్తాయండి మనం ఏం చేయాలంటే మందారం చాలా వీక్ ప్లాంట్ ఇది సో ఇది అట్రాక్ట్ చేస్తుంది సో ఇది వీక్ గా ఉండడం దీన్ని అటాక్ చేస్తుంది వైట్ మిల్లీ బగ్స్ అటాక్ చేస్తాయి సో మనం ఏం చేయాలంటే ఆ వైట్ మిల్లీ బాక్స్ స్టార్టింగ్ లో ఉన్నప్పుడు తీసేసుకోవచ్చు ఇష్యూ తీసేస్తే పోతుంది ఎక్కువైపోయినప్పుడు మనం ఏం చేయాలంటే అంటే మొన్న క్రోటోసన్ ఉంటుంది ఫెర్టిలైజర్ షాప్ అన్నింటిలో దొరుకుతుంది టూ ఎంఎల్ పర్ లీటర్ వేసుకుని చాలు మనం హండ్రెడ్ ఎంఎల్ తీసుకుని ఇంట్లో పెట్టుకుంటే సరిపోతుంది అండి అన్ని మందారాలకి గులాబీ అన్నిటికి కొట్టుకోవచ్చు సో రామ్ గారు మన దగ్గర ఇప్పుడు గులాబీలో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి గులాబీలో నా దగ్గర డచ్ డచ్ వెరైటీ ఒకటి ఉందండి డచ్ డచ్ వెరైటీ అవన్నీ చూసారంటే పెద్ద ఫ్లవర్స్ వస్తాయి కదా డచ్ వెరైటీస్ సో తర్వాత కాశ్మీర్ వెరైటీ ఒకటి ఉంది దేశీ వెరైటీ ఒకటి ఉందండి నాటు గులాబీ అంటాం అదొకటి మూడు వెరైటీస్ ఉన్నాయి నా దగ్గర సో జనరల్లీ డచ్ లో ఎక్కువ కలర్స్ వస్తాయండి పెద్ద ఫ్లవర్ వస్తుంది కానీ ఏదంటే అది నేను ప్రిఫర్ చేయను వద్దని చెప్తాను అందుకని కస్టమర్స్ అది మళ్ళీ మళ్ళీ ఫ్లవర్ రాదండి ఇట్లా సెకండ్ చూద్దాం సో ఇప్పుడు నా దగ్గర చూసారంటే ఇవి కొంచెం పాడైనట్టు ఉన్నాయి కదా తెచ్చినప్పుడు చాలా ఫ్రెష్ గా ఉంటాయి కస్టమర్స్ పట్టుకెళ్ళిన తర్వాత వాళ్ళ దగ్గర కూడా ఫ్లవర్ రాదు ఇది మనం ఫెర్టిలైజర్ ఇచ్చిన ఏమి ఇచ్చినా ఫ్లవర్ రాదు సో నేను వద్దనే చెప్తాను సో చూడండి ఏ బిజినెస్ సో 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 ఈ ఫ్లవర్ చెప్తున్నారు ఎందుకో ఒకసారి డచ్ రోజెస్ ఏం చేస్తారంటే మనకి నర్సరీస్ లో వచ్చిన పోలీ హౌస్ లో పెంచుతారు ఇట్లా సో ఎప్పుడైతే మన క్లైమేట్ చేంజ్ అయిన తర్వాత బయటకి తీసుకొచ్చిన తర్వాత అది ఫ్లవర్ రాదు వచ్చినా మనకి చిన్న సైజ్ ఫ్లవర్ అయిపోతుంది సో నేనేం చెప్తానంటే కస్టమర్స్ ఎవరికైనా వేరే నర్సరీకి వెళ్ళినా మీరు కాశ్మీర్ రోజెస్ ఏవి కాశ్మీర్ రోజెస్ కావాలని అడిగాను ఎందుకంటే కాశ్మీర్ రోజెస్ లో ఫ్లవర్స్ మళ్ళీ మళ్ళీ వస్తాయి సో జనరల్లీ ఇది చూసారా మీరు అందుకే చాలా మంది ఎక్కువగా తీసుకెళ్ళినప్పుడు మొక్క నర్సరీ లో పూలు కనిపిస్తే తీసుకెళ్లిన తర్వాత మళ్ళీ అనమాట అది కరెక్ట్ అండి నేను చెప్తాను క్లియర్ గా ఇది చూసారండి ఫ్లవర్ ఇది కాశ్మీర్ రోజు అండి కాశ్మీర్ రోజు ఇదో కలర్ వస్తుంది వైట్ కలర్ వస్తుంది సో ఇది ఇవి రెండు కలర్స్ అయినండి మనకి మళ్ళీ మళ్ళీ ఫ్లవరింగ్ వచ్చేవి సో మెయింటెనెన్స్ తక్కువ ఉంటది జస్ట్ ప్రూనింగ్ చేసుకోవాలి కట్ చేసుకుంటూ ఉంటే బుషీగా తయారవుతుంది ప్లాంట్ ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి ఇది ఇది కూడా మేము మినిమం తొలి ఇంచ్ పాటలు వేసుకోవాలండి మనం పెట్టుకెళ్ళమంటే మినిమం తొల్వ్ ఇంచ్ పాటలు వేసుకోవాలి భూములు వేస్తే ఇంకా మంచిగా వస్తుంది దీనికి కింద కుండే ఎంత ఉండాలన్న సైజ్ అదే ట్వల్వ్ ఇంచ్ పాట్ ట్వల్వ్ ఇంచ్ పాట్ ట్వల్వ్ ఇంచ్ పాట్ మినిమం పెట్టుకోవాలి ఓకే ఎంత అన్న దీని కాస్ట్ ఎంత ఇది ఫార్టీ ఫైవ్ రూపీస్ ఇస్తాం ఫార్టీ ఫైవ్ రూపీస్ సో హోల్సేల్ ప్రైస్ మనం ఫార్టీ ఫార్టీ ఫైవ్ రూపీస్ ఇచ్చేస్తాం సో యాక్చువల్లీ నేను లాస్ట్ టైం ఒకటి విన్నాను సేమ్ నర్సరీ పర్సన్ దగ్గరే సో ఈ పువ్వు పూసిన తర్వాత ఇంత సైజు కింద తుంచేయాలని చెప్పి చెప్పారనమాట సో అది ఎంత అవుట్ అవుతుంది యాక్చువల్గా ఏంటంటే ప్లాంట్ మళ్ళీ ఫ్లవర్ రావాలంటే కంపల్సరీ ప్లాంట్ తుంచేయాలంటే ఏజ్ అయిపోయిన తర్వాత డ్రై అయిపోతుంది కదా అది తుంచకపోతే అది సీడ్స్ తయారు చేస్తూ ఉంటదండి ప్లాంట్ సో దాని ఎనర్జీ అంతా కూడా సీడ్స్ తయారు చేయడానికి వేస్ట్ చేస్తుంది సో ఎప్పుడైతే మనం అయిపోయిన తర్వాత ఇలా తుంచేసాం అనుకోండి మళ్ళీ ఎక్కువ ఫ్లవర్స్ వస్తా ఉంటాయి ఉంది తర్వాత అండి దీన్ని చిట్టి గులాబీ అని పిలుస్తారు చిట్టి గులాబీ ఇదే సైజు ఇదే సైజు ఉంటుంది అండి గులాబీ చూసారు ఎన్ని బట్స్ ఉన్నాయో గుత్తులు గుత్తులు గుర్తులు దీని గుత్తు గులాబీ అని కూడా పిలుస్తారు సేమ్ ఇట్లానే మనం తీసుకెళ్ళిన తర్వాత కూడా ఇప్పుడు టెర్రస్ గార్డెన్ ప్రతి ఒక్కరు ఎక్కువగా గులాబీలకి లేడీస్ ఎక్కువ ఎక్కువ ఇస్తూ ఉంటారు సో ఇట్లా గుత్తులు గుత్తులుగా కావాలంటే ఏం చేయాలని ఒక చిన్న ట్రిక్ ట్రిక్ అండి మీరు చెప్పినట్టు డ్రై అయిపోయింది కట్ చేసేసుకోవాలండి ఎన్పికే ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ కి ఎన్పికే ఫెర్టిలైజర్ ఇచ్చుకోవాలి ఓకే సాయిల్ లూజ్ చేసుకోవాలండి పైన సాయిల్ అంతా మనం తొలుగు లాంటివి తీసుకుని లూజ్ చేసుకుంటూ ఉండాలి లూజ్ చేసుకోవాలి ఫైవ్ టాప్స్ అంతా లూజ్ చేసుకోవాలి సో మన దగ్గర వెర్మీ కంపోస్ట్ ఉంటే ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ వెర్మీ కంపోస్ట్ చేసుకోవాలి ఎప్పుడంటే పురుగు పట్టినప్పుడు అది ఇమీడియట్ గా తన చేయాలండి లేదంటే కనుక దానికి నేను చెప్పాను కదా మోనోక్రోటాపస్ టూ ఎంఎల్ పర్ లీటర్ స్ప్రే చేయాలి కేర్ తీసుకుంటే చాలండి మినిమం టూ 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 త్రీ అవర్స్ ఎండ కంపల్సరీ పడాలి చాలా మంది ఏంటంటే అపార్ట్మెంట్స్ లో పెట్టి ఫ్లవరింగ్ రాలేదని అడుగుతూ ఉంటారు ఎందుకంటే ఎండ పడకపోతే ఫ్లవర్ రాదండి చాలు ఇంకొకటి ఎక్కువగా మొక్కలకి టెరస్ మీద పెడుతుంటారు కదా సో వాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే చదల్ లాంటిది పాచి పట్టడం లాంటివి ఎక్కువగా చూస్తుంటారు పురుగులు పట్టడం లాంటివి సో అలాంటి వాటికి కూడా ఏమన్నా అదేనండి నేను చెప్తాను కదా మోనోక్రోటోపస్ ఏంటి అది సరిపోతుంది చాలు ఒక కెమికల్ లో అది పవర్ఫుల్ కాదు ఎక్కువ పవర్ఫుల్ కాదు సో కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసినా ఏం కాదు అది సో నేను ఎప్పుడు అదే చెప్తాను మోనోక్రోటోపస్ కొట్టుకుంటే సరిపోతుంది టూ ఎంఎల్ పర్ లీటర్ ఓకే సో రామ్ గారు యాక్చువల్లీ నేను ఈ బొక్క చూడలేదు ఈ వెరైటీ ఏంటి చామంతా ఇది గైలార్డియా అంటారు అండి ఇది ఎక్కడ దొరుకుతుంది చెప్పాలంటే నర్సరీస్ లో వే నర్సరీలు అక్కడ దొరుకుతుంది ఇది ఇది ఆర్నమెంటల్ ప్లాంట్ చూడడానికి చాలా కలర్ఫుల్ ఉంది చాలా కలర్ఫుల్ అన్ని సీజన్ లో వస్తుంది అండి చామంతి గట్రా చూసారంటే అది ఓన్లీ మనకి వింటర్ సీజన్ లో వస్తుంది ఇది అన్ని సీజన్ త్రూ అట్ ఇయర్ వస్తుంది ల్యాండ్స్కేప్ లో చాలా ఎక్కువ వాడుతారండి ఈ ప్లాంట్ ని పేరు నిలార్డియా யலாரைலிகர்சரிசா நர்சரித்தர் <laughs> సో ఇది మోడల్ కొంచెం చూడడానికి చామంతి లాగానే ఉంది చామంతి చామంతి లాగే ఉంటుంది ఎలా దీని మెయింటెన్స్ ఎట్లా ఉంటుంది జస్ట్ ఈజీ అండి వాటర్ చేసుకోవాలి వాటర్ చేసేసరికి డ్రై ఇలా డ్రై అయిపోయినప్పుడు సీడ్స్ కట్ చేసేసుకోవాలి ఇవే సీడ్స్ అయితే అండి సరే ఇవి డ్రై అయిపోయిన తర్వాత ఇవే సీడ్స్ వస్తాయి ఈజీగా వచ్చేస్తాయి సీడ్స్ ఈజీగా వచ్చేస్తాయి మనం తీసుకుని పక్కన పెట్టుకుని డ్రై అయిన తర్వాత వేసుకుంటే సరిపోతుంది అండి వీటిలో కూడా వెరైటీస్ ఉన్నట్టున్నాయి ఎల్లో కలర్ ఇంకో టూ కలర్స్ ఉంటాయి నా దగ్గర అయిపోయినాయి మొత్తం ఫోర్ ఫైవ్ కలర్స్ వస్తాయండి ఎంత ఇదంతా కాస్ట్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి ట్వంటీ ఫైవ్ రూపీస్ చాలా ఈ ప్లాంట్ నాకు బాగా నచ్చింది సో రామ్ గారు ఇప్పుడు ఈ ఫ్లవర్ ఈ తీగ మొక్కలు అంటుంటారు కదా సో వీటిని సో ఎక్కువగా మన బిల్డింగ్ కి కానీ సో దానికి పెట్టుకొని ఎక్కువ ఫ్లవరింగ్ రావటానికి మీరు ఇచ్చే ఒక మంచి మొక్క ఒకసారి సో దీంట్లో చూస్తే మనకి ఇప్పుడు క్రీపర్స్ లో చూస్తే అంటే మనకి సీజనల్స్ ఉంటాయి ఎక్కువ ఒకే సీజన్ లో ఒకటే వస్తుంది అన్ని సీజన్ లో కవర్ అయ్యే ఫ్లవరింగ్ రావాలంటే ఈ మాండవిలియా వైట్ కలర్ ఫ్లవర్ చూస్తారు దీని ఫ్లవర్ అయిపోయింది ఇది రాకీ ఫ్లవర్ అని పిలుస్తారు ఫ్లవర్ ఉండాలి మామూలుగా సీజన్ సీజనల్ గా అయితే ఇది సీజన్ కాదండి సో కొన్ని రకాలు ఉన్నాయి మనకి ఇప్పుడు చెప్తాను నేను ఇప్పుడు ఇది ఉంది దీనికి రెడ్ కలర్ ఫ్లవర్ వస్తుంది ఇది సీజన్ ఓన్లీ సీజన్ లో వస్తుంది సో ఈ తీగ మొక్కలు ఏది బెటర్ అన్న మామూలుగా ఇప్పుడు షోయింగ్ కి పెడుతూ ఉంటారు ఎక్కువగా తీగ మొక్కల్లో రాధా మనోహర్ అని క్రీపర్ రాధా మనోహర్ వెనక ఫ్లవరింగ్ తో ఉంది చూపిస్తాను మీకు అది అదైతే త్రూ అవుట్ లైట్ గా ఫ్రాగ్రెన్స్ కూడా వస్తుంది చాలా మంచి ప్లాంట్ అండి అది అది పెట్టుకుంటే చాలా బాగుంటుంది సో ఇవెంత ఉన్నాయన్న మనకి స్టార్టింగ్ ప్రైజ్ ఇది మనకి ఎయిట్ ఇంచ్ లో వస్తుంది అండి ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ త్రీ ఫీట్ హైట్ ఉంటది ఇది ఇది మనకి నూట యాభై రూపాయలు స్టార్టింగ్ స్టార్టింగ్ ఉన్నాయి సో కింద నేలలోనే పెట్టుకోవడానికి ఉంటుందా లేకుంటే టెర్రస్ మీద టెర్రస్ మీద పెట్టుకోవచ్చు టెర్రస్ మీద పెట్టుకున్న కొంచెం పెద్ద పాటలు వెళ్ళాలి ట్వంటీ ఫోర్ ఇంచ్ పాటలకు వెళ్ళాలి ట్వంటీ ఫోర్ ఇంచ్ పాటలో పెట్టుకోవాలి నేను చెప్పాను కదా మందారాలు కట్టే ట్వెల్వ్ ఇంచ్ సరిపోతుందని ఓకే ట్వంటీ ఫోర్ ఇంచ్ పాట్ పెట్టుకోవాల్సి వస్తుంది